కూడా పద్దెనిమిది వేలు ఇస్తున్నారు. మనం స్కిల్డ్ పర్సన్స్, ఇక్కడ స్కిల్ని తూకంతో, డబ్బులతో, పని గంటలతో లెక్కేయడానికి వీలు లేదు. ఆయన మన గౌరవ సీఎం గారు ఏమన్నారంటే, నేను ఎప్పుడైతే అధికారంలోకి వస్తానో తెలంగాణ వాళ్ళకన్నా వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తానని చెప్పి వాగ్దానం చేశారు. అవి మనం అడుగుతున్నాం. సరే, సంవత్సరం అన్నారు, ఆరు నెలలు అన్నారు, ప్రొలాంగ్ చేస్తా ఉన్నారు. మీరు గత ఆరు నెలల క్రితం అనుకుంటా ఖచ్చితంగా నలభై ఎనిమిది గంటలు సుమారుగా రెయ్యింబగలు మొత్తం కూడా దీక్షలు చేశారు. వాళ్ళ కరగల చివరి అవకాశంగా మీరు నిరవధిక దీక్షకు వెళ్ళారు. నిన్న విజయనగరంలో ఒక ఎమ్మెల్యే అంటారు, వీళ్ళకి ఒళ్ళు బలిసి, ఆ మాట చాలా తీవ్రంగా గర్హిస్తున్నామండి. ఇది ఒళ్ళు బలిసి కాదు, కడుపు ఖాళీ, కడుపు ఖాళీ చేస్తున్నారు. ఎవరు కూడా ఒళ్ళు బలిస్తే ఇట్లా ఉద్యమాలు రారండి, వాళ్ళు ఏయో పనులు చేసుకుంటారు. మనం కడుపు కాలితేనే ఉద్యమాల్లోకి వస్తాం. ఎందుకంటే అందరికి ఫ్యామిలీ, పిల్లలు అందరూ ఉంటారు. రోడ్డు మీద రావాలని ఎవరికీ సంతోషంగా ఉంటుందండి. మన వృత్తి మనం చేసుకోవాలని ఉంటుంది, ఆ వృత్తికి న్యాయం చేయాలని ఉంటుంది. కానీ రోడ్డు మీదకి వచ్చారంటే కడుపు ఖాళీ మాత్రం వస్తారండి. అయితే ఈ దీక్ష ఇలా కంటిన్యూ చేయకుండా మీరు కనుక మధ్యలో ఆపారంటే ఇంకా విలువ తగ్గుతా. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే, మీరు లేకపోయినా పర్వాలేదు, వాలంటీర్లు ఉన్నారు, వాలంటీర్ల చేతనేమో వాళ్ళ హెల్పర్ కింద, అలాగే సచివాలయం ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళ టీచర్ల కింద ఉన్నా అన్నారు. మేము వాళ్ళకు కూడా చెబుతూనే ఉన్నాం, మీరు ఎట్టి పరిస్థితుల్లో అది యాక్సెప్ట్ చేయకూడదు. ఎందుకంటే ఇవాళ మాకు వస్తే సమస్య, రేపు మీకు కూడా వస్తుంది. అట్లా ఒకళ్ళ మీద ఒకళ్ళు మనం అందరం కలిసికట్టుగా ఉండాలి. మీ గవర్నమెంట్ ఎంత ప్రెజర్ ఇచ్చినా కానీ మీ డ్యూటీ మీరు చేయండి. ఇది అంగన్వాడీ టీచర్ చేయాల్సిన డ్యూటీ. దాంట్లోకి వచ్చి మీరు పిల్లలు చదువు చేయటం, రేషన్ ఇస్తాము, మా మధ్య స్కూళ్ళల్లో మధ్యాహ్నం భోజనం చేసేవాళ్ళు ఉన్నారు, వాళ్ళ చేత వండిస్తారంట. మేము వాళ్ళకు కూడా చెబుతూనే ఉన్నాం, మీరు వండడానికి లేదు, తాళాలు తీయడానికి లేదు. అవసరమైతే వాళ్ళు తాళాలు పలకొడతా ఉన్నారు, తాళాలు పలకొడితే మనం కేసులు పెడతాం, దాంట్లో ఏమైనా ఉంటాయి. అందుకోసం మనందరం కూడా కలిసికట్టుగా ఉండాల్సిందే. మీ యొక్క ఉద్యమాలకు మేము ఖచ్చితంగా మద్దతు తెలుపుతూనే ఉన్నాం. ఈ ఉద్యమానికి ఇంకా ఆర్థిక సహాయం కావాలన్నా సరే, అలా మ్యాన్ పవర్ కావాలన్నా సరే, మేమంటూ మీకు చేదోడు వారు ఉన్నట్టు అని చెప్పి మేము కూడా గుర్తు చేస్తూ, ఏ అవసరం వచ్చినా సరే ఇక్కడ సీనియర్ నాయకులు గాలిబ్ గారు ఉన్నారు, నా పేరు ప్రసాద్ మాస్టర్ అంటే చాలామంది నాకు తెలుసు. ఇక్కడ మా అమ్మలను సంప్రదించండి, అలా మా టీచర్లు కూడా వస్తారు, అందరూ కూడా. అంటే మీకు ఇవాళ ఒక్కరోజనే కాదు, మాకేంటంటే మూడున్నర నాలుగింటి దాకా స్కూళ్ళలో ఉండాల్సిన పరిస్థితి.
అర్థమవుతుందా? ఒక గ్రాట్యుటీ కర్ణాటక ప్రభుత్వం వస్తుంది, ఇస్తుంది సార్, గ్రాట్యుటీ ఇస్తుంది గవర్నమెంట్, కర్ణాటక ప్రభుత్వం ఇస్తుంది, మనం ఎందుకు ఇవ్వలేం? అంటే రెండు వేల పంతొమ్మిది ఇరవైలో చూస్తే కేంద్ర ప్రభుత్వం కూడా ఎంత ఇచ్చింది? మొత్తం ఎనభై శాతం వరకు ఇవ్వమని చెప్తే కేంద్ర ప్రభుత్వం ఎనభై శాతం ఇస్తుంది మీకు, మీకు వచ్చే జీతంలో ఒక ట్వంటీ పర్సెంట్ రాష్ట్ర స్థాయి నుంచి.
మరి ఇప్పుడు అది తగ్గించేశాడు ఆయన. ఎవరు? ఇప్పుడున్న మోడీ గారు. ఇప్పుడు అరవై పర్సెంట్ చేశాడు. అంటే వందలో మీకు ఇచ్చేది ఎంత? అరవై. అంటే ఎనభై ఎక్కడ, అరవై ఎక్కడ, ఎంత తేడా ఉంది అది గమనించుకోవాలి. ఒకవేళ డిఏ ఇచ్చినా మీకు ఇచ్చే జీతాల ప్రకారం మీరు చూసుకుంటే మూడు వేలకు పై మాట రావాలి. కానీ మీకు ఇస్తుంది ఎంత? రెండు వేల ఏడు వందలు. లెక్క అదే. అంటే చేతికి వస్తుందా అంటే చేతి రాదు, బ్యాంకులో పడిపోతుంది, మీరు చూసుకుంటా ఉండాలి. మరి మాకు మాకు మేము తెలుసుకున్న లెక్కల్లో అవి ఉన్నాయి, పదిహేను నుంచి లేవు, కానీ అంతకుముందు ఉన్నాయి, పదిహేడు నుంచి లేవు. ఓకే, సో ఈ సమస్యలన్నీ పరిష్కారం కావాలంటే మీరు ఇంట్లో కూర్చుంటే కుదరదు. ఖచ్చితంగా ధర్నాలో అందరూ పార్టిసిపేట్ అయ్యేలాగా చూసుకోండి. ఒక హెల్పర్కి ఎంత ఇవ్వాలి, ఒక వర్కర్కి ఎంత ఇవ్వాలి, అక్కడ క్లారిటీ ఉంది. ఒక గ్రా మీరు రిటైర్ అయిన తర్వాత కూడా వచ్చే పెన్షన్ కూడా మీరు చూస్తే రెండు లక్షలు ఇవ్వాలంట. పెన్షన్ మాకు కూడా లేదమ్మా, మేము దానికోసమే చేస్తాం. సో గ్రాట్యుటీ కూడా మీకు రెండు లక్షల దాకా రావాలి, మిగతా వాళ్ళకి నలభై వేలు దాకా రావాలి. అంటే అవి ఇవ్వాల్సిందే అనేది పట్టుబట్టుకోవాలి. అంటే ఒకటి చేస్తూ మధ్యలో ఆపకుండా కంటిన్యూషన్ చేసి మీరు ఐకమత్యంగా ఉంటే ఏదైనా సాధించుకోగలరు అనేది మేము తెలియజేసుకోవాలనుకుంటున్నాం.
వీడియో నేను ఫోటో కొడతా, ఓకేనా? ఫోటో కొద్దిగా క్లారిటీ కొట్టు.
జిల్లా పక్షాన యూటీఎఫ్ తరఫున మద్దతు పలకడానికి నేను ఇక్కడికి వచ్చాను. Thank you very much.